అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. నలుగురికి సాయం చేస్తారు. ఉద్యోగంలో మంచి పేరు సంపాదిస్తారు. కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. సహోద్యోగులతో ఉన్న సమస్యలు దూరం అవుతాయి. పెద్దల అండదండలు లభిస్తాయి.
పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. భూములకు సంబంధించిన లావాదేవీలు కలిసి వస్తాయి. సూర్య ఆరాధన మేలు చేస్తుంది.
ఈరోజు వర్కింగ్ ఫీల్డ్లో ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు అందరితో సరిగ్గా ప్రవర్తిస్తారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ప్రజల నుంచి గౌరవం పొందుతారు. ఉద్యోగంలో సీనియర్ల ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ కూడా రావచ్చు.
ఉద్యోగులకు ఈరోజు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. కొన్ని సందర్భాల్లో బంధువుల నుంచి శుభవార్తలు అందే అవకాశం ఉంది. ఈరోజు వ్యాపారం చేసేవారికి డబ్ డబ్బుల వర్షం కురుస్తుంది. ఇది మీ సంపదను పెంచుతుంది. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని శుభకార్యాలకు వెళ్ళవచ్చు. విద్యార్థులు ఇప్పుడు తమ పరీక్షలకు సన్నద్ధం కావాలి. ఇది చేయకపోతే మీరు నష్టపోవాల్సి రావచ్చు.
శుక్రాదిత్య రాజయోగం కుంభరాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ యోగం యొక్క శుభ ఫలితం మీ సౌకర్యాన్ని మరియు సౌలభ్యాన్ని పెంచుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభించే అవకాశం ఉంది. జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు కొత్త ఆదాయ మార్గాలు ఎదురవుతాయి. కుంభరాశి జాతకులకు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. మీకు అనేక కొత్త సంపాదన అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారు తమ కెరీర్లో గొప్ప పురోగతి సాధిస్తారు. మీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు మరియు మీ వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. మీ అదృష్ట రంగు ఆకుపచ్చ మరియు స్థాపనము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.